SKR New Jumbo Xerox, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. బల్క్ జిరాక్స్ ఆర్డర్లపై భారీ తగ్గింపు ధరలు. వన్ సైడ్ జిరాక్స్ కేవలం 80 పైసలు, డబుల్ సైడ్ జిరాక్స్ కేవలం రూపాయి 20 పైసలు మాత్రమే. మా వద్ద అన్ని రకాల గల పేపర్లను హోల్సేల్ రేట్లకే అమ్మబడును. పీవీసీ ఐడి కార్డులు, లామినేషన్లు, పాన్ కార్డ్ చేయబడును. విచ్చేయండి SKR New Jumbo Xerox, Union Bank ప్రక్కన, Podili road, Darsi. Proprietor Siddhi Kotireddy. Cell 9676267396.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రాష్ట్ర మానవ వనరులు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబును ఈరోజు మంగళగిరిలో రాష్ట్ర టీడీపీ వికలాంగుల సంఘం ఆర్గనైజింగ్ సెక్రటరీ, ప్రకాశం జిల్లా దర్శికి చెందిన దివ్యాంగుడు సందు వెంకట్రావు మర్యాదపూర్వకంగా కలిసి ప్రజాపథం అను ఒక మంచి కార్యక్రమాన్ని అమల్లోకి తెచ్చినందుకు లోకేష్ బాబుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ పలు అంశములతో వినతి పత్రాన్ని అందజేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ వికలాంగుల సంఘం అధ్యక్షులు పూసల ఓబయ్య తదితరులు పాల్గొన్నారు.